అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఏలేశ్వరం మండలంలో ప్రకృతి వ్యవసాయ విధానంలో బీజామృతం ఎలా తయారు చేసుకోవాలి, అసలు బీజామృతం ఉపయోగాలు ఏమిటి, బీజామృతం తయారు చేసేటప్పుడు ఎటువంటి పదార్థాలు ఉపయోగించాలి, ఇవన్నీ కూడా మనము ఒకదాని తర్వాత ఒకటి చర్చించుకుందామండి. ఇక్కడ మన మండలంలో తోటి రైతులు ఉన్నారండి. రైతులతో పాటు మేము తయారు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా బీజామృతం అనేది విత్తన శుద్ధికి, నారు శుద్ధికి ఉపయోగిస్తామండి. ఈ నా విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల బీజామృతంతో ముందుగానే నేల నుండి కానీ విత్తనాన్ని ద్వారా కానీ ఏమైనా వైరస్లు కానీ బ్యాక్టీరియాలు కానీ ఫంగస్లు కానీ ఉన్నట్టంటే ఏదైతే విత్తనాన్ని నాశనం చేస్తుందో అటువంటివన్నీ కూడా ముందుగానే మనము నివారించుకోవచ్చండి. ఈ నారు శుద్ధి చేసుకోవడం వల్ల కూడా నారుకి ఎటువంటి కుళ్ళు ఇలాంటి ముందుగానే ఉల్లిపోడు ఇలాంటివి నిర్మూలించుకోగలుగుతామండి. అయితే ఇక్కడ ఈ బీజామృతాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ఐదు కేజీల దేశీవాలి ఆవు పేడ కావాలండి. అదేవిధంగా గుప్పెడు పుట్టమన్ను, ఒక ఐదు లీటర్ల దేశవాళి ఆవు మూత్రము తీసుకోవాలి. ఒక యాభై గ్రాములు సున్నం తీసుకోవాలండి, గుల్ల సున్నము. ఇప్పుడు ఏం చేస్తామంటే ఏదైతే అదేవిధంగా ఇరవై లీటర్లు నీరు తీసుకుంటామండి. తీసుకున్న తర్వాత ముందుగా ఈ ఐదు కేజీల దేశవాళి ఆవు పేడను పల్చటి గుడ్డలో వేయాలండి. వేసిన తర్వాత దీన్ని ఒక పల్చటి గుడ్డతో మనము ముడి పెట్టాలండి. ముడి పెట్టిన తర్వాత దీనికి ఒక కర్రని సపోర్ట్గా తీసుకోవాలి. కట్టిన తర్వాత దీన్ని తీసుకొని మనము నీటిలో దింపాలండి.
ఓకే, దింపండి.
కర్ర సహాయంతో ఈ మూటను నీటిలో దింపుతామండి. తర్వాత మనము ఏమైతే అనుకున్నామో ఐదు లీటర్ల దేశవాళీ ఆవు మూత్రాన్ని కూడా ఇందులో వేస్తామండి.
తర్వాత గుప్పెడు పుట్టమన్ను తీసుకొని కూడా ఇందులో వేయడం జరుగుతుందండి. ఈ విధంగా దేశవాళీ ఆవు పేడ మూటను నీటిలో దింపాలి, కర్ర సహాయంతో దింపాలి. ఈ రోజు ఒకసారి మనము క్లాక్ వైజ్ తిప్పాలండి మూడు సార్లు. ఈ విధంగా ఉన్న తర్వాత పన్నెండు గంటల తర్వాత మనకి బీజామృతం అనేది తయారవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే మనం వాడుకునే ముందు ఉన్న యాభై గ్రాముల సున్నము కూడా ఇందులో కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఈ ఈ తీసేటప్పుడు మనము గట్టిగా పిండాలండి. ఈ పిండి అందులో ఉన్న రసాన్ని నీటిలో దిగేలాగా చూసుకోవాలి. ఈ విధంగా వచ్చిన ఈ బీజామృతాన్ని విత్తన శుద్ధి తయారీకి వాడతామండి. ఈ విత్తనము ఏదైతే ఉందో ఆ విత్తనాన్ని మనము కలిపేసి టూ అవర్స్ నీడను ఆరబెడతామండి. ఆరబెట్టిన తర్వాత మనం ఏదైతే విత్తనాన్ని నేలలో నాటు వేయాలనుకుంటున్నామో నేలలోని అవి ఈ వరిలో అయితే టూ అవర్స్ తర్వాత నానబెట్టుకోవడం, లేదంటే ఆకుమళ్ళ వేయడం అనేది జరుగుతుంది. వెజిటేబుల్స్ అయితే ఆరిన తర్వాత విత్తనాన్ని నాటుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఏమంటే మొలక శాతం పెరుగుతుంది. అదేవిధంగా ముందు గత ముందుగా చెప్పినట్టుగానే నేల నుంచి అదేవిధంగా విత్తనం నుంచి వచ్చే ఏమైనా తెగుళ్ళు ఉంటే ముందుగానే కంట్రోల్ అవుతాయి. మన పంట ఆరోగ్యకరంగా ఉండి మంచి దిగుబడి అనేది వస్తుందండి. ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ కూడా అదేవిధంగా తోటి రైతాంగానికి ధన్యవాదములండి.